విశ్వం ప్రధాన రూపశిల్పి, సకల కళలకు ఆదిదేవుడు, అధిపతి స్వయంభూ శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ తొమ్మిదవ వార్షికోత్సవ పూజ మహోత్సవాన్ని స్థానిక సిటీఆర్ఐ రోడ్లో ఉన్న విశ్వకర్మ వడ్రంగి పనివారల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు.
విశ్వకర్మ భగవానుడికి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా విశ్వకర్మ వడ్రంగి పనివారాల సంక్షేమ సంఘం అధ్యక్షుడు దేవగుప్తాపు శ్రీనివాస్ మాట్లాడుతూ విశ్వకర్మల అభివృద్ధికి ప్రధాని నరేంద్ర మోదీ ప్రత్యేక పథకాలు అమలు చేస్తూ వారి సంక్షేమానికి కిట్లు అందజేసి కృషి చేస్తున్నారన్నారు. ప్రధాని మోదీతో పాటు రాష్ట్ర పర్యాటక మంత్రి కందుల దుర్గేష్కు జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. సంఘ సభ్యుల సహకారంతో సంఘాన్ని మరింత పురోభివృద్ధిలోకి తీసుకుని వెళ్లడానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పిల్యానం వీరబాబు, అలుగోలు లోవరాజు, పమిడిపల్లి కోటేశ్వరరావు, కోసూరి సుబ్రహ్మణ్యం, రమణోజు వీరవెంకట ప్రసాద్, బీటుకొండ భాస్కర్రావు, అడ్డూరి త్రిమూర్తులు, కాగితం శ్రీనివాస్, నక్కా వరహాలబాబు, దార్ల వీరబాబు, నక్కా రమేష్, అడ్డూరి నాగేంద్ర, హెల్త్ ఇన్ఛార్జ్ గంగులకర్తి తులసి శ్రీనివాస్, గొంతి దుర్గాప్రసాద్, ఆగర్తి వీరలోకేష్, ఎండమూరి షణ్ముఖ సాయికృష్ణ, ముసినాని సతీష్, బొజ్జా రామకృష్ణ, అనుపోజు వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ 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 విరాట్ విశ్వకర్మ భగవాన్ వారి పూజా మహోత్సవం సిటీఆర్ఐ వద్ద ఉన్న విశ్వకర్మ వడ్రంగి పనివారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తొమ్మిదవ వార్షికోత్సవం చేసుకోవడం జరుగుతుంది. దీనికి విచ్చేసిన భక్తులకు అలాగే విశ్వకర్మీయులకు అందరికీ కూడా యూనియన్ తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి ఏటా కూడా ఇది అంగరంగ వైభవంగా భక్తుల సహాయ సహకారాలతోటి ఎంతోమంది పెద్దలు పూర్తి సహకారాలు అందించడంతో ఇవన్నీ కూడా మనం పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కార నమస్కారాలు తెలియజేస్తున్నాం. మాకు ఎంతగానో విశ్వకర్మలకు ఎంతగానో గుర్తింపు తీసుకొచ్చిన గౌరవనీయులు ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి ఈ రోజున జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మన సినిమా ట్రోఫీ మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మనకి నరేంద్ర మోడీ గారు మన కార్పెంటర్లకి పిఎం విశ్వకర్మ కౌశల్ యోజన అనే ఒక పథకాన్ని పెట్టి ఎంతోమందికి కొన్ని లక్షల మందికి ట్రైనింగ్ని అయితే ఇవ్వడం జరిగింది. అందులో పదిహేను వేల రూపాయల టూల్ కిట్లన్నీ కూడా సుమారుగా మేము మా యూనియన్ ద్వారా ఒక నూట యాభై వరకు టూల్ కిట్లు మేము రాజమండ్రిలో తీసుకున్నామంటే ఇంకా దేశం అంతా కూడా ఎన్ని టూల్ కిట్లు అయితే ఇచ్చారో ఇంకా మనం లెక్క చెప్పలేం.